అరే, ఈ పోరడు ఎప్పుడు చూసినా సెల్లు పట్టుకొని ఉంటాడు, ఏం చేయాలి? ఎట తింటావు, ఎట బతావు, ఎట? బండి బ్యాగు పక్కకేసిందంటే సంచేనారా పోరడా? ఏం చేయాలి, ఏం కథ, నువ్వు ఏం చేయాలమ్మా, ఏం లేదా, ఎప్పుడు ఫోనేనారా? ఎందుకురా ఫోన్ పట్టుకుంటే ఎట బతుకుతావు, ఎట బువ్వ వస్తుంది, ఎట కూర వస్తుందిరా? ఇలా నెల నెలకు కూడబెట్టే సామాను, కిరాణా సామాను అసలు కూడబెట్టనే లేదు నువ్వు. ఇవాళ ఫస్ట్ వచ్చింది, ఇంకా సామాను ఎప్పుడు కూడబెడతావురా? వాళ్ళింటికి వీళ్ళింటికి పోయిరా పో, లేవు, ఫోన్ తీసి పక్కకు పెట్టు. నీ అవ్వ, ఏం చేయనే నేను? ఒకటే మొత్తుకుంటావు, ఒకటే వర్లుతావు, నీ అవ్వ, నేనేం చేయనే? కాసేపు ప్రశాంతంగా ఫోన్ చూడు, ఏందో చెప్పు, ఏందో చెప్పరాదే. కిరాణా సామాను నెల నెల కూడబెట్టాలి, అది నీ పని. కూడబెట్టవారా ఇక? ఏం తింటావు, ఏం తాగుతావు? ఆ? కూడబెట్టేది ఏందమ్మా? పైసలు ఇయ్యి, కొనుక్కొస్తా పోయి నేను షాప్లా. పైసలు ఏడున్నాయిరా? అవల కొడక, ఆలింటికి ఈలింటికి పోయి అదింటి ఇదింటి అడక రావాలి కదా. నెల నెల కడుకొచ్చేది అదే పని కదా. నువ్వు పైసలు అడుగుతున్నావేందిరా కొత్తగా? పైసలు ఏంటి తేవాలి? నీ అవ్వ, నేను ఈ టేపు అసలు పోనంటే పోను. అందరు నన్ను చూసి నవ్వుతుర్రు, అందుకే కిరాణం కూడబెట్టు అంటున్నావు. నీ అవ్వ, నేను పోనే పోను, ఎవ్వరింటికి పోను నేను. నన్ను పోయి నేను ఈసారి అయితే పోను. పోకుంటే ఏం తింటావురా గాలోడా, ఏం తింటావురా ఆవుల కొడక? దిమాగ్ ఖరాబ్ అయిందారా? పోయి పోయి ఆ బక్కకోళ్ళ ఇంటికి పోయి నా చక్కెర ఇంత అడకరా పో, ఓ చాయ్ కప్ అంత పెట్టమను. 2 రోజులు వస్తుంది, తర్వాత మళ్ళీ పోదు కానీ. అమ్మా, నేను పోనే, నీ దండం పెడతానే. వాళ్ళందరూ ఊకే నవ్వుకుంటుర్రే, ఎప్పుడు అడుకొచ్చుకుంటావు అని. నీ ఊకే నన్ను ఎందుకు తోలుతావే అమ్మా? పోరా, ఏం కాదు పో, నేను చెప్పిన నేను పో, నేను మళ్ళీ ఇస్తా అని చెప్పు. నువ్వు ఇచ్చుడు లేదు, నేను వాళ్ళకు ఇచ్చుడు లేదు, ఇంక నా ఇజ్జత్ పోతాంది, ఏం చేయాలనో ఏమో. పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, మా అమ్మ చక్కెర పెట్టమన్నదే పెద్దమ్మ. వారి నీ పాసుగాల, అప్పుడే టైం అయినాదిరా. 2-3 తారీఖు నువ్వు వస్తావని అనుకుంటూనే ఉన్నా, వచ్చినావురా. ఇక నీతోనొచ్చిందిరా నక్షరం. ఇంటి పక్కన లేకుంటే నన్ను అడవులు ఉన్నది నయం అయిపోయింది. నెల నెలకు మా ఇంట్లలోనే కిరాణం కూడా పెడుతుర్రు, ఏం చేయాలనో ఏమో. ఇంకటరా ఈ తేప గిత్తత్తే ఉందిరా, నాకే ఇంట్లో కిరాణం అయిపోయింది, ఏం లేకుండా అయిపోయింది. మీ పెదనాయనకే చేతనైతలేదంట, కిరాణం లేదు ఏం లేదు. ఏం పంపలేదురా అన్నోళ్ళు ఈసారి. అంతా అయిపోయింది కిరాణం. టౌన్కు పోనైతే నేను ఇంకా తేలేదు, ఈ వాటి గిత్తత్తే ఉంది. ఇంకా లేదురా, అంతేనా? మళ్ళా మళ్ళా రావాకు. సరేనే పెద్దమ్మ, మా అమ్మ తెస్తా పంపుతాను, నీకు పంపుతానులే. సరే సరే.
ఇంకోనే అమ్మ, వాళ్ళ ఇంట్లో లేదంట, అయిపోయిందంట. మళ్ళ మళ్ళ దోలకు నువ్వు, వాళ్ళ ఇంటికి దోలకే, నా ఇజ్జత్ పోతుంది. నువ్వు మళ్ళ మళ్ళ దోలకమ్మా నన్ను. హరి, ఏందిరా గిదే పెట్టింది? గిదే ఎన్ని రోజులు వస్తుంది అనుకుందిరా? ఆ? గింతతే పెట్టింది, అడగొద్దురా? ఏమని అడిగినావు నువ్వు? అడగరాదు కడగరాదు, ఎట్ట బతకవో ఏం కథవో, ఎట్ట బతుకుదావు అని పుట్టినావు నాయనా నువ్వు? ఆ, పక్కింటికి పోయి గింత పంచదార అడగడానికి కూడా చేత కదారా నీకు? ఆ, ఎట్లా అడిగినావు? ఆ, దీని నిండా పెట్టొద్దా అనొద్దా? 2-3 రోజులు రావద్దా మనకు? ఆ, ఏడ తెద్దాం అనుకుంటున్నావు? ఏడ సంపాదిస్తుండు మీ నాయన చెప్పు? మీ నాయన సంపాదించే సంపాదనకు నువ్వు కిరాణం మీద కొనుక్కొచ్చుకొని బతుకుదాం అనుకున్నావా? గిత్త తడుకొచ్చినావు. నీ అమ్మని పక్కింటి కాడ అడిగింది మరింత పెట్టమంటారానే అమ్మ? ఆ లేదో వాళ్ళకున్న కాడికి పెట్టిర్రు, ఆ పెద్దమ్మోళ్ళ ఇంట్లో లేదంట, కిరాణం అయిపోయిందంట. ఆ, నేనేం చేయనే అమ్మా? ఎట్ట బతుకొస్తుందో ఏమో ఈయన గాలిపోరానికి. గాలోడు ఇంతనన్నా ఎట్లా పోయి ఐస్ చేసి ఎట్లా అడక రావాలో తెలియదు. ఆ పక్కింటికి పోయి చేప తడకరా పో, చేపత లేదు. ఎట్లా సాయి చక్కెర ఒక్కటే వేసుకొని తాగుతావా సాయి? చేప తడకరా పో. ఆ పక్కింటి లత పిన్ని కాడికి పోయి చేప తడకరా పో. మళ్ళా పోవాలి నాయనే, నీ అవ్వ నాకు షాయ్ వద్దేం వద్దులేవే. కాకుంటే ఏం తాగుతావు? భరోసా తాగుతావా? ఏం తాగుతావురా? భరోసా పట్టుకొచ్చింది పోయినా మరి? భరోసా పట్టుకురానా, ఉచ్చ పట్టుకురానా? ఓ, పట్టుకొస్తే తాగుతావా మరి? నోరు మూసుకొని చెప్పిన పని చెయ్యి. నీ అవ్వ చెప్తేనేమో వినలేదంటది, పోకుతేనేమో బువ్వయ్యదాయే. ఏంది పాపకాలం, నేను ఎందుకు పుట్టిని మా అమ్మ కడుపులా, నాకు అర్థమైతే లేదు. చిన్నమ్మ, చిన్నమ్మ, మా అమ్మ చాపత పెట్టమంటుంది, మళ్ళీ తెచ్చినాక పెడతదంట కానీ చాపత పెట్టమంటుంది.
చాపత్త నా కొడుక? కొంచెం అంతే ఉంది కొడుక, చాపత్త లేదు. ఈ నెల నేను కిరాణానికి పోలేదు ఇంకా. ఆ బాబాయికి జీతం పడలేదు, ఈ నెల కిరాణం లేనే లేదు, గంతతుంది. ఆ, ఒక చెంచా పెడుతున్నా, ఒక చెంచా నేను ఉంచుకుంటా, నాకు లేదు మళ్ళా. సరేనా కొడుక?
సరే చిన్నమ్మ, ఎంతో అంత పెట్టే, తీసుకోపోతా.
కొంచెం అంతే ఉంది అని చెప్పు అమ్మకు, సరేనా?
ఆ, సరే చిన్నమ్మ, సరే సరే. అమ్మ, వాళ్ళింట్లో కూడా చాపత లేదంటనే, ఒక పూటకే పెట్టింది, తీసుకో. ఓరి గాలి లంచ కొడక, ఏందిరా పోయిన ఇంటికల్లా గిత్తత్తే ఆడుకొస్తావు? ఏం తిని బతుకుదాం అనుకుంటున్నావురా నేలంతా నువ్వు? నాకు అర్థమైతే లేదు. ఏం తిందాం అనుకుంటున్నావు? ఏం తాగుదాం అనుకుంటున్నావు? ఎందుకురా నా నోరు బయట వేద్దాం అనుకుంటున్నావా? పక్కన వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు వినాలనుకుంటున్నావా? ఆ పోయిన కాడ మరింత అడుకొచ్చేది తెలవదారా నీకు? ఆ, ఎట్లా బతుకుదాం అనుకుంటున్నావురా నీ గాలి కొడక? నువ్వు నా కడుపున ఎందుకు పుట్టినావురా నువ్వు? అమ్మా, నేను కూడా అట్నే అనుకుంటున్నే, నీ కడుపులో ఎందుకు పుట్టినా అని.
ఆ, చూడు, మాటకు మాట సమాధానం చెప్పబడితివి. ఆ పోయిన వాళ్ళ ఇంటి కాడ చక్కగా సామాన్ తేకపోతివి. ఎట్లా గడపాలిరా ఈ నెల రోజులు నేను ఎట్లా గడపాలి? ఆ చక్కెర ఏమో గిత్తతే వచ్చింది, ఒక రెండు పూటలకే వస్తది. ఈ చాపత్త ఒక పూటకే వస్తది. మరి నెలంతా ఎట్లా గడుపుదాం అనుకుంటున్నావురా? ఆ? ఏం పని చేతకాపాయే, గా మంది పిల్లలు చూడు ఎట్లా పని చేస్తుర్రు. ఆ గడు గాడైతే, ఆ శివగాడైతే వాళ్ళమ్మకు మంచిగా స్నానానికి నీళ్లు పెడతాడు, బట్టలు ఉతికేస్తాడు, ఆ బర్ల పెండ తీస్తాడు, ఆకిలు ఊకుతాడు, సాందల్తాడు, గిన్నెలు రాస్తాడు, అన్ని పనులు చేస్తాడు. నువ్వేమైనా పోబడితివి, సెల్లు చూడబడితివి, ఆ రెండేనాయే. మరి గీ పని కూడా చేత కాకుంటే ఎట్టరా నీకు? నీ అమ్మ, నేను కూడా పెడతలేవే రేపటి నుంచి నీళ్ళు. కానీ నన్ను పక్కింటికైతే ఆ వడకరా ఈ వడకరా అని తోలకు. నువ్వు చెప్పిన పనులు అన్నీ చేస్తా కానీ నన్నైతే పక్కింటికి వాళ్ళది ఇలా దడకరా అని తోలకు. మరి ఏం తింటావురా? ఏం తింటావు చెప్పు? గడ్డి తింటావా? గాదం తింటావా? ఏం తింటావు చెప్పు? బర్రెల పేడ తింటావా? ఏం తింటావు అనుకుంటున్నావురా? ఎందుకు తెలివి లేకుండా తయారైనవురా? పక్కింటికి పోయి ఎట్లా అడక రావాలో నీకు తెలుస్తలేదారా? నేర్పుతూనే ఉండి నెల నెల నేర్చుకోవారా? ఏడ తెచ్చి కొనుక్కొద్దాం అనుకుంటున్నావు? ఏ సంపాదించిన సంపాదన ఏ మూలకు మురిగిపోతుంది అనుకుంటున్నావురా నువ్వు? నీ అమ్మ జీవితం ఒక్కొక్కసారి తలుచుకుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. మా అమ్మ, నీకు దండం పెడతానే అమ్మా. ఏంది? ఎవరు అడిగినా గింత పెట్టబట్టిరి కిరాణం. ఈ నెలకు ఏం కూడా పాయే, ఎట్లా చేయాలబ్బా? నెలకు సరిపోని సామాను ఎట్లా కూడా పెట్టాలి, ఏం చేయాలి? నాకైతే ఏం ఆలోచన వస్తలేదు, పండుకుంటే నిద్ర వస్తలేదు. ఈ పక్కింటి వాళ్ళకి అర్థమైపోయిందా ఏంది నేను నెల నెల సామాను కూడా పెడుతున్నాని? గంత గంతే పెడుతుండ్రు. ఏం చేయాలి, ఎట్లా తేవాలి? ఏంటని ఎట్టనన్నా చేసి కిరాణం అయితే కూడబెట్టాలి.
ఏం బక్కక్క, ఫస్ట్ దాటింది, వచ్చిందా కిరాణానికి? పంపిందా పిచ్చక్క? ఏం చేయదునక్క, నా ఇంటికి చాపత్త పంపించింది. ఏడ తెద్దాం అక్క నెల నెలకి? కష్టం చేసుకొని కిరాణం తెచ్చుకోక పక్క ఇళ్ళ పొంటి ఉప్పు పప్పు అని అడుగుతుంది. ఎంతగానం పెడదాం అక్క? మనం మాత్రం సంసారం కాదా? ఏడ చేస్తుంది, ఏం చేసుకుంటుందో? తమాషాగా ఫస్ట్ రాగానే కొని పెట్టినట్టే వచ్చి కిరాణం అడుగుతుంది. ఏం చేయదునక్క, బక్కక్క షేర్ వచ్చింది ఇంటి పక్కల.
ఇక ఆ జోలు నన్ను ఎందుకంటవే? నాకొచ్చిందే శర, నా ముసలోనికే చేతగాక నా కొడుకులే పంపిస్తుంటే నా ఇంటికి చక్కెర పంపిందే. ఏం చేదునే నేను దాంతోని? ఏమన్నంటే బురుక్కు అంటే ఆ పిల్లగాన్ని పంపుతోంది. ఆంతోనేమన్నామా ఆడు పసిపోరడు అయిపాయే. దాన్ని ఏమన్నా అన్నామా ఏమనే కాలం లేకపాయే. ఏం చేదునే, నాకు కాళ్ళు లేవని ముసలిదాని కాడికి కూడా వచ్చి అడుగుతుంది. అది నెల నెల కిరాణం అడిగితే నేను ఏడ తెచ్చి పెడుదునే? నాది నాకే ముడ్డి లేసలేదు, మూతి లేసలేదు. రోజు రోజుకు నా కొడుకులే నాకు పంపుతుంటే అల్లది దీనికి ఏడ పెడుదునే నేను? నా వల్ల అయితలేదే, నా పానం వల్ల అయితలేదు.
ఏం చేద్దాం అక్క మరి? బక్కక్క, ఏం చేద్దాం చెప్పు? ఆ మనిషి అన్నామంటేనేమో పాడయ్యేమని అనుకుంటదేమో అని ఊకునే కాలం వచ్చే ఆ పిల్లగాని గుర్రు అంటే తోలుతుంది. ఏడ తెచ్చావక్క? పిరం అయిపోయింది. కన్న కష్టం చేస్తే వస్తున్నాయి, ఎర్రటెండల పోయి వస్తుంటే వస్తున్నాయి. ఇంట్లో కూర్చొని సామాను నెల నెలకు కూడా పెడుతుంది. ఓసారి ఉప్పు అంటది, ఓసారి పప్పు అంటది. ఏం చేదు అక్క, నా వల్ల అయితే లేదు.
మేమే పచ్చడి మెతుకులు తిన్నామని చెప్పినక్క, ఇంకేం చేయను? మళ్ళా మళ్ళా రావాకు, నా కాడ లేవు కిరాణం. మేమే పచ్చడి చేసుకొని మొన్న చేసుకుంటే ఇప్పటిదాకా అదే గిత గిత తింటున్నాం అని చెప్పిన అక్క. ఏం చేయాలక్క నేను?
ఏం చేసేది లేదే చెల్లె, నా వల్ల కూడా అయితే లేదు. ముసలోని తీసుకొని నా కొడుకుల పడ్డదాకా ఆడ పడ్డదాకా పోతనే, నా వల్ల అయితే లేదు. కిరాణం పాడుగాను, ఒకటే కిరాణం కిరాణం అని మనకాడనే నెలకు సరిపోని సామాను కూడా పెడుతుంది అది. ఏం చేదునే, గిట్ట చేస్తే ఎన్ని రోజులు చేస్తారే సంసారం చల్లగుండా?
ఏం చేస్తుర్రే? పని తీరిందా? పొద్దుగాల ముచ్చట పెట్టుకుంటారు ఇద్దరు, నువ్వు బక్కక్క. పని తీరిందా పొద్దుగాల ఇయ్యాల? ఏమన్నారు? ఏం కూర చేసిర్రు? పిల్లగానితో పచ్చడి చేసినావంటే ఏం పచ్చడి చేసినావు? గంతేరా చెల్లె, నోరంత సాపగా అయింది, గంత తేరాదే. నేనే 3 రోజుల కింద చేసినక్క, అదే తింటున్నాము. ఇంకేడ ఉంది, అది నైట్కి అయితే అయిపోతుంది, ఇంకా గంటట్టుంది.
పచ్చడి చేసినంత ఏమో తుంకలాసన వస్తుంది ఏంది? కమ్మగా వాసన వస్తుంది. కోడికూర వండినావా ఏంది? కోడికూర వండినావా? ఏది ఏటకూర వండినావా? ఏం కూర వండినావా చెప్పరాదే. కమ్మగా వాసన వస్తుంది. పచ్చడి చేసినంత ఎందుకే నాతో అబద్ధాలు ఆడుతున్నావా?
కోడి కూర లేదు, ఏట కూర లేదక్క. గా పిల్ల ఏందో చేసిందంట, గంత చేస్తే ఇంట్లో పెట్టిన అదే ఆసన వస్తున్నట్టుంది. నాకుంటే నీకే కుట నేను తింటానక్క, గట మాట్లాడతావు.
ఏంది బక్కక్క? చక్కెర అడిగితే గిత్తతే పెట్టినావు, 2 రోజులు రావద్దా? ఏంది చెప్పు, గిత్తత పెట్టినావు. ఇవాళ మటుకే వచ్చేటట్టుందక్క, అయిపోయింది. నేను రేపు తెచ్చినాక పెడతా, రేపు పోతక్క. ఇవాళ లేదు, రేపే అంగడి పోతక్క నేను. రేపు అంగడి పోయిందంటే చూడు రాదు, 3-4 వేల సామాన్ తీసుకొస్తా. నీ కాడ ఎంత తీసుకుని దానికి డబల్ పెడతా బక్కక్క నేను. నేను పోతున్నా, సరేనా? వాయమ్మో, ఇది చూడే ఎట మాట్లాడుతుందో, ఇజ్జత్ తప్పింది. ఈమంతా 3-4 వేల సామాన్ తెచ్చంట, మనం పెట్టిన దానికంటే డబల్ పెడుతుందంట. దీని ఇజ్జత్ తప్పిన బతుకు. ఏం చేదునే నేను?
చూసినావక్క, అప్పుడే ముక్కుతో ఆసన వీసింది. ఇటువంటి ఆ పక్కన ఉన్నదానికంటే అక్క, మనం ఏనన్నా పోయి కట్టుకుందాం అక్క. ఈ దంటను ఉండలేం, మనం బతకలేం. 24 గంటలు నెల నెలకు సామాను. మనం కిరాణం కాడ కొనుక్కొచ్చినట్టు ఈమె మన ఇళ్ళ కాడ తీసుకపోతే ఎంతగానం పెడతాం అక్క? మన సందాల మనం పోదాము. అవసరం లేదు తల్లి, నేనైతే ఉండను. నేనైతే టౌన్ పోయి రూమ్ తీసుకొని రెంట్ కన్నా ఉంటా, కానీ ఈమె ఇంటి పక్కన ఉండను. ఈమె మేపే సామాను, ఈమె పెట్టే సామాను, పైసలు పెడితే నాకు ఆ రూమ్ కిరాయి వస్తుంది. నేను ఈమె కాడ ఉండనంటే ఉండను బక్కక్క.
నేను ఎక్కడ పోతనే చేతగాని దాన్ని? నేను ఇంకేడ కిరాయి కడదునే? ఇంకా రేపటి
నుంచి వస్తే దాన్ని ముళ్ళగడ్డతోని ముడ్లిరుగా కొడతా గాని నేనైతే ఏడికి పోను చెల్లె. దాని ముడ్ల మీద ముడ్ల మీద కొడతా. సే సిగ్గు తప్పిన సాసి, పనికి పోవే, నాకు చేతగా దాని కాడికి కిరాణం పంపుతావని ముళ్ళుగడ్డతోనే కొడతానే దాన్ని అయితే. ఇంకా పిర్రల మీద బట్ట తీసి కొడతానే దాన్ని. ఇంకా ఈనది. ఇంకా అట్టయితేనే మనం ఎందుకు పోదామే? దాన్ని ఈసారి వేస్తేనే ఇంటది.